అని మనం చదువుకుందాం. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం ఒకసారి చదువుకుందాము. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసేదను, మీరు పండుకొనినప్పుడు ఎవడు మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. హల్లెలూయా. నేను మీకు క్షేమము కలుగజేసేదను. దేవుడు మనకు క్షేమాన్ని ఇస్తానని ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనములో ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న దేవుడు ఉదయకాలమున నీతో నాతో మాట్లాడుతూ మనలను ఆయన ఆదరణ అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క వాక్యమును మనం పాత నిబంధన గ్రంథము మరి ఐదు ఖండాలలో ఒక ఖండమైన లేవీయకాండములో మనం చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క వాక్యము మొట్టమొదటిగా మనకు సమాధానం అనుగ్రహించే ఒక వాగ్దానముగా మనం చూస్తూ ఉంటున్నాం. మనం బైబిల్ గ్రంథం అంతా కూడా చూసినట్టయితే అంతా కూడా మనకు సమాధానముల గురించి, దేవుని ప్రేమను గురించి మాట్లాడుతుంది. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క దయ మరి ఉన్నట్టుగా మన మీద ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో అంతా కూడా దేవుడు తన బిడ్డలకు తోడుగా ఉండి వారి బిడ్డలు తన బిడ్డలకు ఏదైతే కావాలో దాన్ని అనుగ్రహించే దేవుడిగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును, ఇది మనకు దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానము. నేను మీకు క్షేమమును కలుగజేస్తాను. ఈరోజు ఎంతోమంది క్షేమంగా ఉండాలని ఆలోచన చేస్తారు, ఎంతోమంది భద్రంగా ఉండాలని ఆలోచన చేస్తారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా క్షేమము కొరకైన ఏర్పాట్లను చేసుకుంటారు. కానీ అవన్నీ తాత్కాలికమైనవి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, దేవుడు క్షేమము కలుగజేయకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వ్యర్థమే. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, ఈరోజు ఆ పరిశుద్ధుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడు తన బిడ్డలు క్షేమముగా ఉండాలని కోరుకుంటూ ఉంటున్నాడు. అవును, మనము క్షేమము కావాలని ఆశపడుతుంటున్నాం. అందుకే ఈ యొక్క అధ్యాయంలో ఆయన మరి మాట్లాడుతూ ఈ మాటను అంటున్నాడు, క్షేమమును కలుగజేస్తాను అంటున్నాడు. అదే రీతిగా మీరు పండుకున్నప్పుడు ఎవడో మిమ్మల్ని భయపెట్టడు. భయముతో మనం ఉన్నాం, దిగులుతో మనం ఉన్నాం, ఏమైపోతుందో నా జీవితం, ఏ రీతిగా నేను ముందుకు వెళ్ళాలో అని భయముతో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు పండుకొనున్నప్పుడు అంటే దిగులు లేకుండా సమాధానముతో మీరు పండుకున్నప్పుడు మీకు భయము కలగదు. ఆ దేశంలో ఉన్న దుష్ట మృగాలు లేకుండా చేసేదను. ఆ దేశంలో ఉంటున్న ప్రతి ఒక్క దుష్ట మృగాన్ని నేను తొలగించి నీకు సమాధానమునిచ్చి, ఇదిగో ఆ దేశంలో ఖడ్గము రాకుండా, అంటే యుద్ధము రాకుండా నేను నిన్ను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. వాగ్దానము చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆ నమ్మదగిన దేవుడు, సజీవుడైన దేవుడి ఉదయకాలమున నీవు క్షేమముగా ఉండాలని కోరుకుంటున్నాడు. నా ప్రియమైన వారులారా, ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్టయితే ఎనిమిదో అధ్యాయము పదహారు వచనములో, ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదహారు వచనంలో, మరియు యూదులకు క్షేమము, ఆనందము, సంతుష్టియు, ఘనతయు కలిగెను. హల్లెలూయా. ఎస్తేరు గ్రంథములో మనం చూసినట్లయితే యూదుల మీదికి ఒక అపాయం వచ్చింది. యూదుల మీదికి హామాను ఒక కుట్రను పన్ని యూదులను అందరినీ కూడా సంహరించాలని చూశాడు. యూదులు యూదులను అందరినీ కూడా ఒక్క రోజునే హతమార్చాలని ఆలోచించిన హామాను యొక్క ఆలోచనను దేవుడు తిప్పికొట్టాడు. అవును, ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు ఐక్యత కలిగి ఎస్తేరు యొక్క మరి ఏదైతే ఆమె చెప్పిందో ఆ మాటకు వాళ్ళందరూ లోబడి ఏక మనస్సుతో ఏకాత్మతో అందరూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగారు, ఉపవాసం ఉండగలిగారు. ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు హామాను యొక్క పన్నాగం ఏమైతే ఉందో, ఏదైతే హామాను కీడును ఇశ్రాయేలు ప్రజలకు యూదులకు తలపెట్టాలనుకున్నాడో ఆ యొక్క ఆ యొక్క క్రియను దేవుడు మార్చివేశాడు. ఒక్క రోజులోనే దేవుడు మరి ఆ రాజు యొక్క ఆజ్ఞను మార్చగలిగే ఆ యొక్క సత్తాను దేవుడు ఎస్తేరుకు కలుగజేశాడు. ఒక జ్ఞానమునిచ్చాడు. ఎస్తేరుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఒక వ్యక్తి ద్వారా ఆ యొక్క యూదులకు క్షేమము కలిగింది. అవును, వారి మీదికి ఏదైతే ఆజ్ఞ వచ్చిందో హతమార్చాలని ఆజ్ఞను తిరిగి రాసి క్షేమాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీ క్షేమము కావాలనుకుంటున్నావా? నీవు క్షేమం కలిగి నీ యొక్క కుటుంబంతో నువ్వు జీవించాలనుకుంటున్నావా? క్షేమము లేకుండా నువ్వు ఉన్నట్టయితే ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎస్తేరు వలె, యూదుల వలె నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉపవాసం ఉండి క్షేమము కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఏదైతే ఎక్కడైతే నువ్వు ఉన్నావో, ఏ అపాయంలో ఉన్నావో, ఏ యొక్క ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ ఇరుకుల్లో ఉన్నావో, ఏ సమస్యల్లో నువ్వు ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ దుఃఖముతో ఉన్నావో అవన్నిటినీ కూడా మార్చివేయడానికి దేవుడు సమర్థుడై ఉంటున్నాడు. నీకు క్షేమము కలుగజేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో సహవాసం కలిగిన బిడ్డగా, దేవుని ఆజ్ఞలకు లోబడే బిడ్డగా, దేవుని మాటకు నువ్వు చెవియగే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అదే లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూసినట్టయితే మొదటి వచనంలో కూడా ఈ రీతిగానే రాయబడి ఉంది. మరి మనం గమనించినట్లయితే లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మీరు విగ్రహములను చేసుకొనకూడదు, మీరు దేవుని వాక్యానుసారంగా మీరు జీవించాలి, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించినలా మీరు మీ వర్షకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూ పంటలను ఇచ్చేదను, మీ పొలములు పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్లు కాలము వరకు మీరు నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి ఆ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఏ దేశంలో అయితే దేవుడు నిన్ను ఉంచాడో ఆ దేశ దేశంలో నేను ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించి ప్రవర్తించి నడుచుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ రీతిగా జీవిస్తుంటున్నావు? నువ్వు వాక్యానుసారంగా జీవిస్తుంటున్నావా? వాక్యానుసారంగా నువ్వు ముందుకు వెళ్తున్నావా? దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు గ్రహించగలుగుతూ ఉంటున్నావా? ఇదిగో నువ్వు ఆ రీతిగా గ్రహించి ఆయన మార్గమందు నడుచుకొని ఎడలా మీకు క్షేమము కలుగజేసి మీరు పండుకున్నప్పుడు మీకు ఎటువంటి భయము లేకుండా దేవుడు మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తానని ఉదయకాలం మాట ఇస్తుంటున్నాడు. మాట ఇచ్చే దేవుడు నమ్మదగిన వాడు కనుక, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు కనుక, అబద్ధమాడుట కను మానవుడు కాదు కనుక ఆయన సమస్తాన్ని నెరవేర్చే దేవుడు. కానీ ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏ రీతిగా జీవిస్తుంటున్నావు అనేది ప్రాముఖ్యమైనది. ఆయన చేస్తానన్న మాట చేస్తాడు, కానీ నువ్వు ఆయన ఆజ్ఞలకు లోబడుతుంటున్నావా? దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతున్నావా? దేవుని స్తుతిస్తున్నావా? దేవుని ఆరాధిస్తున్నావా? లేక లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెత్తుతూ నీ సమయాన్ని వృధా చేస్తుంటున్నావా? ఇదిగో యేసు రాకడ త్వరలో ఉంది. ఆయన అతి త్వరలో రాబోతుంటున్నాడు. ఆయన త్వరలో రాబోతుంటున్నాడు నా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ క్షేమము క్షేమముగా నువ్వు ఉండాలంటే ఆయన సన్నిధిలో ఉన్నప్పుడే నీ క్షేమం, ఆయన రెక్కల కింద నీకు క్షేమము, ఆరోగ్యము. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మీకు క్షేమమును కలుగజేస్తానన్న. ఈరోజు ఒక్కరోజే కాదు, నీ జీవిత కాలం అంతా క్షేమమును కలుగజేసి నిన్ను ఆదరించి నడిపించే దేవుడు పరమందున్నవాడు. ఇజ్రాయేలీలకు, యూదులకు దేవుడు తోడుగా ఉండి ఒక్క రోజులోనే వారికి మరి ఆ యొక్క సమస్తాన్ని మార్చివేసిన దేవుడు ఈరోజు నీకు కూడా నీ యొక్క పరిస్థితిని అంతటిని మార్చివేసి నీ క్షేమమును కలుగజేసి నీ నువ్వు ఉన్న దేశములో నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. మరి ఆయన మాటలను నమ్మి ఆయన వైపు మనం చూద్దామా? ఆయన కట్టడలకు లోబడి బ్రతుకుదామా? క్రీస్తు సన్నిధిలో మన శరీరములను, మన ప్రాణాత్మలను ఆయనకు సమర్పించుకొని సాక్షి బిడ్డలుగా మనం నిలబడి ఆయన కృపను మనం పొందుకుందామా? దేవుడు మనందరికీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ చేత కాదు కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతుంటున్నాడు. అవును, పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకున్నప్పుడు ఆయన సర్వసత్యంలోనికి మనకు నడిపిస్తాడు, మన క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. క్రీస్తు సన్నిధిని అనుభవించినట్టుగా, క్రీస్తుతో నడిచినట్టుగా ఆయన మనకు కృపను చూపుతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం ముందుకు వెళ్దామా? దేవుని వైపు చూస్తూ దేవా నాకు సహాయం చేయని అడుగుదామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.